Hi friends, welcome to R N one Karunasri. ఈరోజు నేనైతే ఇది బోడ కాకరకాయ తెలుసా కదా మీకు, అందరికీ తెలుసు. బోడ కాకరకాయ సీజన్లోనే వస్తుంది కాబట్టి ఈసారి నేను కొత్తగా, అంటే ఎప్పుడైనా కూడా ఒక రకంగా వండుతా, ఇప్పుడు ఒక రకంగా వండి మీకు చూపిస్తా, ఓకేనా? మీకు కట్ చేసుకొని నేను మీకు కనిపిస్తా. బోడ కాకరకాయ కర్రీ నాకైతే చాలా ఇష్టం. బోడ కాకరకాయ పులుసు పెడతారు, కానీ నేను ఈరోజు పులుసు చేయట్లేదు. నేనేమో కొంచెము కొబ్బరి పొడి వేసి వెరైటీగా చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎట్లా వస్తుందో, చూసిన తర్వాత చెప్తా. ముందైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేయండి. ఒకటే ఒక మిర్చి, ఒక మిర్చి వేస్తున్నా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, జరా మామూలే పసుపు. బోడకాకరకాయలు అంటే ఎవరికైనా ఏమైనా గుర్తుకొస్తుందా? చిన్నప్పుడు మీరు కానీ ఊళ్ళలో ఉన్న వాళ్ళు అయితే చెట్ల దగ్గరికి వెళ్ళి తెంపుకుంటారట. మాకైతే ఒక మంచి అనుభవం ఉన్నది వీటితోని. ఒకటి కొత్త, అయ్యో ఇది దింపలేదు, ఇవి యాడ్ చేస్తున్నాం. నేను ఉడకబెట్టలేను ఈసారి, ఎప్పుడైనా కానీ కొంచెం కుక్ చేస్తుంటేనే. కొంచెం సేపు నూనెలా కొద్దిగా సేపు ఉడకని కొంచెం చిన్నగా పెట్టేసిన. చెప్పిన కదా మొన్నటి వీడియోలో నేను పాత జ్ఞాపకాలని, అదే జ్ఞాపకం ఇది కూడా. ఈ బోడ కాకరకాయలు తీసుకొచ్చినప్పుడల్లా మా డాడీ నాకు కనిపిస్తాడు ఎప్పుడు. ఇగో మాకు ఇట్లా పిల్లలకి ఇట్లా బొమ్మలు చేసి ఇచ్చేది. అప్పుడు పెద్ద పెద్దగా ఉంటుండే, ఇప్పుడు కూడా పెద్దగానే ఉన్నాయి కావచ్చు, కానీ నాకు దొరకలేవు. ఇది కొంచెము ముదిరిపోయింది. ఇట్లా మాకైతే మా డాడీ ఒక బొమ్మ చేసి ఇస్తుండే మంచిగా. అప్పుడు లేతగా ఉంటుండే, అవి పెద్దగా ఉంటుండే. ఇవి నాకు ఇంకా సరిగా గట్టిగా ఉంది కాబట్టి దిగుతలేవు. దీనికి నాలుగు అగ్గిపుల్లలు పెట్టేసి ఇగో ఇక్కడ తోక పెడుతుంది. ఇటు ఇటు ఒక మూతిలా ఉంటుంది కాబట్టి ఇది మూతి తోక, లేకపోతే ఇదే తోక అనుకొని ఇటు రెండు ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టి మాకు ఇస్తే మేమంతా పిల్లలం మంచిగా, నలుగురు ఆడపిల్లలం కదా, మంచిగా ఆడుకునేది దీన్ని పట్టుకొని. కొంచెం ఉడికిపోయినట్టున్నాయి ఇవి, చూద్దాం.
కొంచెం ఉడికిపోయినాయి. దీంట్లో ఇప్పుడు మనము కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేద్దాము. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసినాం కదా, కొంచెం ధనియా పొడి, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ఆవ పొడి, ఇది మెంతి పొడి, ఇది చిటికేడు మెంతి పొడి, ఇది ఆవ పొడి,
ఉన్నాడా ఇంట్లో ఇడు?
ఆవ పొడి,
పులుసు పోస్తున్నావా చింతపండు?
కొంచెం కారం. పోతలే చూద్దామని, పులుసు తింటలేడు కదా ఎక్కువ, ఏమో చూద్దాం మరి ఇట్లా ఒక తీరండి అని ఎట్లా అవుతుందో. ఇంకా టమాటా వేసిస్తున్నా నేను, కొన్ని వాటర్ వేస్తున్నా ఎందుకంటే మరీ డ్రైగా అయిపోయినాయి. విజిల్ పెట్టేస్తున్నా, చూద్దాం ఏమవుతుందో కర్రీ. ఫుల్ పెట్టేసి మూడు విజిల్లకి ఆఫ్ చేస్తాను. చూసారా నా డ్రెస్ బాగుందా? చాలా రోజుల కింద వేసుకున్నా, ఇది సంక్రాంతి రోజు వేసుకున్నా అంటే మళ్ళీ మధ్యలో వేసుకుని వేసుకోలేదు. చెమటలు ఎట్లా కారుతున్నాయి అంటే మనం స్నానం చేసి వస్తాం కదా, తుడుచుకోకముందు ఎట్లా ఉంటుంది అట్లా ఉన్నాయి. మీకు తెలుస్తుందా? కొన్ని వాటర్ తాగాలన్నా కొంచెం గ్రీన్ టీ తాగాలన్నా అని చూస్తున్నా. కొంచెం గ్రీన్ టీ తాగుదాం. కొంచెం వేసి వాటర్. నేనైతే పప్పాయ తీసుకొచ్చుకున్నా, చాలా రేట్లు అయినాయి పప్పాయ కూడా. ఎందుకంటే అయ్యో ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టాలి, కొంచెం నేను చూడలేను. ఈ మధ్య కొంచెం బాగా నెగ్లెన్సీ అవుతుంది నాకు. నేను బాగా కేర్ఫుల్గా ఉండేదాన్ని, ఎందుకో ఏమో బాగా నెగ్లెన్సీ అయిపోయింది. కార్లో కూర్చొని స్టైల్గా అన్ని తీసుకున్నా, తను అన్ని మెత్త మెత్తడి ఇచ్చేసింది. అమ్ముకునే వాళ్ళకి కూడా కొంచెం న్యాయం ఉండాలా. ఆ కార్లో కూర్చున్నాం కదా అనేసి ఇట్లా ఖరాబ్ అయి పెట్టేసింది. నేను కూడా ఏదో మూడ్లో ఉంటున్నా ఈ మధ్య అయితే. ఇగో ఇది ఒకటే గట్టిగా ఉంది. త్రీ తీసుకున్నా అంటే డైలీ ఒక వన్ వీక్ ఒక వన్ వీక్ టెన్ డేస్ దాకా కొంచెం కొంచెం తినాలి డైటింగ్లో మధ్యాహ్నం పూట అనేసి నేను తీసుకుంటే ఇవి ఇది మెత్తడి తెచ్చింది, ఇది మెత్తడి తెచ్చింది, ఇది ఒకటే గట్టిగా ఉంది. ఆల్రెడీ ఒకటి నేనే తినేసిన, అది అయితే ఇంకా మెత్తడి తెచ్చేసింది. అది నాకు తెలిసే ఇచ్చింది, ఇది కూడా తెలిసే ఇచ్చింది. ఇవి రెండు గట్టి కావచ్చు అనుకున్నా. ఇటు సైడ్ ఇగో చూసిండ్రు, ఇటు సైడ్ కొంచెం ఇట్లా అయిపోయింది. నేను ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టినందుకు ఒక రకంగానే అయిపోయింది. ఇక తెలుసా, ఇవాళ రేపు ఎవరినైనా నమ్మస్తలేదు. అమ్మ పల్లెటూరు వాళ్ళు అమాయకులు ఉంటారని అస్సలే అనుకోవద్దు. అనగానే మన విజిల్ కూడా వచ్చేస్తుంది. కేవలం త్రీ విజిల్, వా, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఎప్పుడైనా నేను ఉడకబెట్టి చేస్తా. ఇప్పుడు ఉడకబెట్టేసి కాకరకాయ కర్రీలాగా కొంచెం పులుసు వేసి చేస్తా. ఇప్పుడు పులుసు వేయకుండా చేసిన చూద్దాం. మేడం ఆఫ్ చేస్తున్నా. నన్ను వాటర్ కూడా అయిపోయినాయి. గ్రీన్ టీ అన్నా కదా, నేను గ్రీన్ టీ పౌడర్ వేసుకుంటా. గ్రీన్ టీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి కానీ ఇంకేం చేస్తా చెప్పుండ్రిగా, తెలిసే కదా మీకు. అక్కడ కూర్చొని చిల్ అయికుంటా తాగుతా. ఇప్పుడు పొద్దున్న నుంచి యూట్యూబ్ చేసుడంటే మనము వీడియో తీస్తున్నాం కదా అని కాదు, చాలా రిస్క్ ఉంటుంది. మనకి ఎంత ఓపిక లేకున్నా కూడా రెడీ రెడీ కావాలా. నైటీ మీద ఉన్నా ఊకే నైటీ అనిపిస్తుంది. ఈ రోజు ఒక డ్రెస్ వేసుకోవాలా, రెడీ కావాలా, ఆ వీడియో అంత నీట్గా పెట్టుకోవాలా, దానిలో అదేంది మన ఛార్జింగ్ ఉండాలా, మళ్ళీ దానిలో ఫుల్ అయిపోవద్దు, ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకోవాలా, మళ్ళీ ఇక్కడ వంటకాన్ని ప్రిపేర్ చేసుకోవాలా. ఎంత వర్క్ ఉన్నా కూడా ఇది అయ్యో ఇట్లా తీయంగా వంట ఏంగానే అని కాదు, వంట ఏంగా ఆడలం చాలా హరిబరి ఉంటాం. డైలీ అట్లా తీస్తే మంచిగా ఉండదు కదా. మనం ఒక్కొక్క రోజుకి ఒక తీరు తీయాలి. అంత ఇప్పుడు నేను ఇది వేడి మాత్రం మస్తు అంటే మస్తు అవుతుంది, మీకు కనిపిస్తలేదు, మొత్తం స్నానం చేసినట్టు కారుతున్నాయి నీళ్ళు. ఇక వా, సమ్మర్ కాదు ఇది ఏం కాదు, ఓకేనా. అక్కడ కూర్చొని తాగేస్తా, ఒక సిప్పు తాగి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇంత వేడిలో మళ్ళీ గ్రీన్ టీ ఎందుకంటారా, ఇక అదే నా కర్మ, మీకు అర్థమైతే అయిపోయి ఎందుకు తాగుతున్నాను. మెయింటెనింగ్స్ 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 కోసం తాగాలి కదా మరి. నేనైతే వేరే వాళ్ళు తాగేటప్పుడు అబ్బా ఎంత మంచిది అవుతుంది, ఎంత బాగుందో అనుకున్నాను. నేను కూడా అట్లనే తాగుతున్నా, ఎంత బాగుందో అని మీరు అనుకుంటున్నారా? అబ్బా వేడి నీళ్ళు తాగినట్టు ఉంటుందండి. సేమ్ మనం వేడి నీళ్ళు తాగుతాం కదా అట్లా ఉంటుంది. వేడి నీళ్ళు సిప్పు సిప్పు తాగితే ఎట్లా ఉంటుంది ఒకసారి మీరు ట్రై చేయండి, అట్లా ఉంటుంది. చూడ్డానికి మాత్రం మంచి అందమైన కప్పు పోసుకోవడం, ఎందుకంటే మంచి మంచి కప్పులల్లా ఈ కప్పును చూసన్నా కానీ ఇట్లా స్టైల్గా తాగుతాం అన్న ఉద్దేశం తప్ప ఏమీ లేదు ఇందులో, తెలుసా. సన్నగున్నోళ్ళు ఎంత అదృష్టవంతులో. అది చూద్దాము ఎట్లా ఉందో. చూసారా ఇట్లా అయింది. ఇక దీన్ని కొంచెం దగ్గరికి చేద్దాం. పెట్టిన కదా ఉడికిపోయింది. ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే మటన్ మనం బోటీ తెచ్చుకుంటాం కదా, బోటీలో బొంత ఉంటుంది కదా, అట్లా కనిపిస్తుంది.
చూద్దాం కొంచెం ఫుల్ మీద పెట్టి కొంచెం రైస్తోనైతే టేస్ట్ చేసి చూద్దాం. ఎందుకంటే పులుసు ఇష్టం ఉన్న వాళ్ళకి పులుసు కూరలే మంచిగా అనిపిస్తుంది. పులుసు కానంత టేస్ట్ అనిపించలేదు కానీ బట్ టేస్టే ఉంది. ఇట్లా అయింది. చూపుకైతే ఇట్లుంది కానీ టేస్ట్ అబ్బా అమోఘం అన్నట్టయితే నాకేం అనిపించలేదు. ఎందుకంటే నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన, పులుసు వేయకుండా. మా ఆయనకి పులుసు కూరలు అంటే అసలు ఇష్టం ఉండదు. కింద పట్టుకొని అన్నమంతా తింటాడు, కూర అంతా అట్లనే ఉంటుంది, కూరగాయ ముక్క ఒక్కటి కూడా తినడు. మళ్ళీ అందుకనే ఇప్పుడు పీసులు ఇదంతా కర్రీ తినాలా అని నేను కొంచెం కొబ్బరి పొడి టేస్ట్ చేసిన. టేస్ట్ పులుపు తినని వాళ్ళకైతే ఓకే, బట్ నాకు మాత్రం not okay. నేను ఇప్పుడే గ్రీన్ టీ తాగింది, ఇప్పుడే అన్నం తిన్న, ఇప్పుడే గ్రీన్ టీ తాగింది, ఇప్పుడే అన్నం తిన్నాను అనుకోకుండా ఇంకా నేను గ్రీన్ టీ తాగలేను. పోసి అక్కడ పెట్టిన చూసారా కర్రీ అయితే ఇట్లా అయింది, కానీ టూ గుడ్ అని అయితే చెప్పలేనండి. నాకు పులుసు కూరలు ఇష్టం కాబట్టి కొంచెం పులుసు వస్తేనే ఇది బాగా మంచిగా ఉంటుంది. ఫ్రై తినే వాళ్ళకైతే ఇది బాగుంది. ఇంకా ఫ్రైలో కూడా బాగా సూపర్ అన్నట్టయితే లేదు. అత్తమ్మ వాళ్ళకైతే కొంచెం నేను ఇచ్చేస్తాను. వండినాం కదా ఇప్పుడు కర్రీ మా ఆయనకి నేనైతే వడ్డించిన. బుడక నువ్వు తిను ఫస్ట్, ఖచ్చితంగా చెప్పు ఎట్లుందనేది. పులుసు వేయలేను, పులుసు వేయలేను అసలే.
సూపర్ ఉంది, చాలా బాగుంది.
నిజమా?
నిజమా? నిజం, నిజంగా అమృతమే ఉన్నది ఇది. అమృతం కన్నా ఎక్కడ మంచిగా ఉంది.
అబద్ధం ఆడకు.
ప్రామిస్ మంచిగా ఉంది. నిన్న మొన్న రాక టేస్ట్ లేని కూరలు తిన్నా నేను, బయట కూడా తిన్నా, భోజనాలు తిన్నా. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి చాలా ఇది మంచిగా ఉంది.
ఎందుకు మొక్కుతున్నావు? ఎన్నిసార్లు?
ప్లీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, బాయ్. నేనైతే గ్రీన్ టీ తాగుతా. ఇక్కడ ఉంది కదా, అప్పుడు తెచ్చుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ వేడి చేసుకొని వచ్చిన. అప్పటి గ్రీన్ టీని ఇప్పుడు మళ్ళీ వేడి చేసుకొని వచ్చిన నేను. మా ఆయన మెచ్చిండు, నాకైతే నచ్చలే కదా కర్రీ. నాకేమో పులుసు కూరలు ఇష్టం, మా ఆయనకేమో ఫ్రై కూరలు ఇష్టం.